హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. ఈ వీడియో వచ్చేసి బావి దగ్గర మైసమ్మ తల్లిని చేసిన తర్వాత అలాగా వండుకొని తినడం అండి. సంవత్సరానికి ఒక్కసారైనా బావి దగ్గర మైసమ్మ తల్లికి ఎందుకు చేస్తామంటే పచ్చని పంట పొలాలు బాగుండాలి, వర్షపాతాలు బాగుండాలి, పంటలు బాగా చేతికి రావాలి, బాగా పండాలని అమ్మవారికి అయితే చేస్తామండి. అలాగే గంగమ్మ తల్లికి కానీ మైసమ్మ తల్లికి కానీ అలా చేసి అలా వండుకొని తింటామండి. మేమైతే వరి పొలం అయితే పెట్టడం జరిగింది. అది ఇరవై రోజులు అవుతుంది. ఇప్పుడే గంట గంటలు వస్తుంది అన్నమాట. ఇంకా కలుపు కలుపు మొక్కలు కలుపు తీ కలుపు తీయాలి. ఆవులను అక్కడ మంచిగా స్నానాలు చేయించి అక్కడ గంజి ఉంది చూడండి, వాటిని శుభ్రం చేసుకొని కడిగి వాటిని పూజించుకొని గోసేవ చేసుకొని రెగ్యులర్గా చేస్తూనే ఉంటాడు రైతు. కానీ ఈరోజు స్పెషల్గా వాటికి పసుపు కుంకుమ పెట్టి వాటిని పూజించి వాటికి కావాల్సిన దాన పెట్టేసి అలాగా చేస్తామన్నమాట. ఇంకా నలుగురు ఐదుగురు కలిసి అలా కోసుకొని అలా చేసుకుంటామండి. ఇలా వండుకొని తినడం అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలోనైతే వాతావరణ కాలుష్యం అయితే బాగా అవుతుందండి. నీటి కాలుష్యం, అన్ని కాలుష్యాలే అవుతున్నాయి. మనం పీల్చే గాలి కూడా కాలుష్యం అయిపోతుందండి. ఇంటింటికి వాహనాలే ఉండేది. గత ఇరవై మన పెద్ద అమ్మమ్మల కాలం నాడైతే ఎక్కువ కాలినడకన ఎడ్ల బండ్లు ఉండేవండి. కానీ మహా అయితే సైకిల్ వచ్చినాయి. కానీ ఇప్పుడైతే వాహనాలు ఫ్యాక్టరీల నుండి వచ్చే పొగ నుండి మనం పీల్చే గాలి కూడా కాలుష్యం అయిపోయి అనారోగ్య సమస్యలు అయితే బాగా వస్తున్నాయండి. అందుకే మన పూర్వీకులు వనభోజనాలని పెట్టారండి. కార్తీక వనభోజనాలు, శ్రావణ మాసం వనభోజనాలని. అలా ఊరు వాడంతా వెళ్ళి కలిసి అక్కడ అందరు పెద్ద వంట చేసుకొని స్వచ్ఛమైన వాతావరణంలో అరిటాకు కానీ మూతికాకులు కానీ విస్తారాలుగా వేసుకొని ఆకుల భోజనాలే చేస్తారండి. ఇప్పుడైతే విస్తారకులు వచ్చాయి కానీ పేపర్ ప్లేట్లు వచ్చాయి కానీ అవి ప్లాస్టిక్ అంత హెల్త్కి అయితే మంచివి కాదండి. సాధారణ సాధ్యమైనంత వరకు అరిటాకు కానీ మూతికాకు విస్తారాలు కానీ వాడడం హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా మా పంట పొలం అయితే కలుపుకొచ్చింది. ఇంకా ఆవుల ఎరువు వేసేసి ఇప్పుడైతే అవి వేస్తే ఇప్పుడు భూమి అయితే బలంగా ఉంటుందండి. ఆవుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ. ఇప్పుడైతే పొటాష్ యూరియా అని వచ్చాయి కానీ మన పూర్వీకులు అయితే వేపపిండి, వేపాకులు, తుమ్మ ఇవే ఎరువుగా వేసేవారండి పంట పొలాలకు. అవి వేయడం చాలా మంచిదండి. ఎక్కువ శాతం ఆకులు వేసేవాళ్ళు, మూ వేపాకు కానీ ఆవుల ఎరువు కానీ ఇలాగ వేసేవాళ్ళు. ఇక శుభ్రంగా ఒకటికి రెండు సార్లు అయితే అలాగ మటన్ని క్లీన్ చేసుకోవడం జరిగిందండి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో వేసే పసుపు, అల్లం, కారం, మసాలా పొడి వేసి మంచిగా కలుపుతున్నామండి. ఇలా ప్రతి ముక్కకు పట్టేలాగా చాలాసేపు కలిపి హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేసుకుందామండి. ఈ లోపల ఫస్ట్లో అన్నం చూపించాను కదండి, అన్నం అయితే అవుతూ ఉంటుంది. మనం ఇక్కడ చేసే అన్నం దగ్గరికి వెళ్ళి చూసి అది పక్కన పెట్టేద్దాము. ఇంకా ఇలాగా మీకు ఎంతమందికి నచ్చుతుందో కామెంట్లలో చెప్పండి. పచ్చని పంట పొలాలలో చాలా బాగుంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం, అంత ప్రశాంతమైన స్వచ్ఛమైన గాలి అయితే ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇంకా అదైతే రైతులు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. పచ్చటి పచ్చ పొలాలు, పచ్చటి పైరగాలి చాలా బాగుంటుందండి. అందుకే ఎక్కువ శాతం ఆరోగ్యంగా ఉంటారేమో. ఇంకా అదైతే అవ్విందండి. మనం దాన్ని పక్కన పెట్టేసుకొని ఇంకా పొయ్యి కాడికి వెళ్ళేసి చూద్దాము. అక్కడ పెట్టేసి బూడిద రాసేసి గిన్నె అయితే పొయ్యి మీద పెడదాము. అదైతే వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఆయిల్ పోయడం, జీలకర్ర వేయడం అది కంపల్సరీ. అలా వేసిన తర్వాత మనమైతే పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి, తొందరగా ఉడుకుతుందని. అలా వేసేసుకొని మనమైతే కలిపి పెట్టుకునేది వేసుకుందాము. టమాటా వేస్తే మటన్ తొందరగా ఉడుకుతుందండి. ఇక పొయ్యి మీద కాబట్టి కాస్త ఎక్కువ మటన్కి అయితే చాలా వరకు ఎక్కువ టైమే ఉడుకుతుంది. బిర్యానీ ఆకు వేయడం వలన తొందరగా ఉడుకుతుందండి. అలాగే మనం మామిడి ఆకు వేసినా కూడా మటన్ తొందరనే ఉడుకుతుందన్నమాట. అలా మనం అలా పక్కన అన్నీ కలిపి పక్కన పెట్టుకున్న మటన్ అయితే వేద్దాము. వేసి ఒకసారి అయితే కలుపుకుందాము. అంతా కలిసేటట్టుగా కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇంకా మా ఆవులు అయితే పక్కన ఉన్నాయి కదండి, ఫస్ట్లో కనబడ్డాయి కదా, అవి అయితే ఏంటి అని వింతగా చూస్తున్నాయి. ఇక్కడ పొయ్యి పెట్టి వండుతున్నాయి ఏంటని. మాతో అంత స్నేహంగా ఉంటాయి కదా అవి, వాటికి కూడా ఆనందంగా ఉండి అవి కూడా మాతో ఆడుకోవడానికి ఇష్టపడ్డాయి అన్నమాట. చిన్న దూడ పిల్లలు. మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఉడికిద్దాము. ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాము. అలాగా ఉడికిందన్నమాట. అప్పుడు మంచిగా కలుపుకోవాలి, అడగంటకుండా కలుపుకొని వాటర్ పోద్దామండి. ఫస్ట్లో వాటర్ అస్సలు పోయొద్దండి, అందులో ఉన్న వాటర్ అలాగ రావాలి. వచ్చిన తర్వాతనే వాటర్ పోయాలి. వాటర్ పోస్తే ఉడకడం ఇంకా కాస్త ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా ఉడికించిన తర్వాత పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయిన తర్వాత కొత్తిమీర వేసేద్దాము. కొత్తిమీర వేసి సాల్ట్ అయితే వేద్దాము. చూడండి, అలా ఉడకాలన్నమాట. కొత్తిమీర వేసేస్తాం. ఒకసారి కలుపుకుందాం అంతా కలిసేటట్టుగా. చాలామంది క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. మా ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇంకెలాంటి వీడియోలు చేయాలి చెప్పండి. మా బావి దగ్గర వండుకొని తినడం పచ్చని పంట పొలాల మధ్య ఎలా ఉందో చెప్పండి. అలాగే రైతు కష్టాలు ఎలా ఉంటాయో కూడా కామెంట్లలో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Thank you.